ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నలభై ఏడు నలభై ఎనిమిది అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని అరవై ఐదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. సూర్య భగవానుడు జరత్కారు ముని శాపమివ్వటానికి ఉద్రిక్తుడవగా అతనితో వచ్చి మాట్లాడటము మనం ఎప్పుడు తెలుసుకుంటాము. రోషావేశమున ఊగిపోతున్న ముని జరత్కారు సూర్యునికి కూడా శాపమివ్వటానికి ఉద్రిక్తుడయ్యాడు. అతన్ని చూసి స్వయముగా సూర్యభగవానుడు సంధ్యాదేవిని తీసుకొని అక్కడికి వచ్చాడు. భయభీతుడై వినయపూర్వకముగా మునివరుడకు జరత్కారుతో సముచితముగా యథార్థ విషయాలను చెప్తున్నాడు. భగవాన్, మీరు పరమశక్తిశాలురగు బ్రాహ్మణులు. సంధ్యా సమయమును చూసి ధర్మలోపము కాగలదను భయముతో ఈ సాధ్వి మిమ్మల్ని మేల్కొల్పింది. మునేంద్ర, బ్రాహ్మణోత్తమ, నేను మిమ్మల్ని శరణుజొచ్చాను. నాకు శాపమివ్వుట మీకు సముచితము కాదు. బ్రాహ్మణుల హృదయము సదా వెన్నతో సమానమై కోమలమవుతుంది. బ్రాహ్మణుడు తలంచినచో మరలా సృష్టిని చెయ్యగలడు. ఇతనిని మించిన తేజస్వి ఇంకొకరెవ్వరూ లేరు. బ్రహ్మజ్యోతియగు బ్రాహ్మణుని ద్వారా నిరంతరము సనాతన భగవానుడగు శ్రీకృష్ణుని ఆరాధన జరుగుతుంటుంది. సూర్యుని వచనములు విని విప్రవరుడగు జరత్కారు ప్రసన్నుడయ్యాడు. అతనితో ఆశీర్వదింపబడి సూర్యుడు తన స్థానమునకు వెళ్ళిపోయాడు. తాను చేసిన ప్రతిజ్ఞకు అనుగుణముగా బ్రాహ్మణదేవుడు మనసాదేవిని పరిత్యజించాడు. అప్పుడు ఆ దేవి శోకమునకు హద్దు లేదు. దుఃఖముతో ఆమె హృదయము క్షోభించింది. ఆమె రోదిస్తూ ఉన్నది. ఈ ఆపద సమయమున భయముతో వ్యాకులతయై ఆ దేవి తన గురుదేవుడగు శంకరుని, ఇష్టదైవమైన బ్రహ్మను, శ్రీహరిని, జన్మదాతయగు కశ్యపుని స్మరించింది. మనసాదేవి స్మరించిన వెంటనే గోపీశుడు, భగవంతుడగు శ్రీకృష్ణుడు, శంకరుడు, బ్రహ్మ, కశ్యప మునీంద్రుడు అక్కడకు వచ్చారు. ప్రకృతికి అతీతుడగు నిర్గుణ పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుడు మునివరుడగు జరత్కారు ఇష్టదైవము. ఆ స్వామిని దర్శించి పరమ భక్తితో మునీంద్రుడు పదే పదే నమస్కరించాడు. ఆ ప్రభువును స్తుతించసాగాడు. తరువాత భగవంతుడగు శంకరునకు, బ్రహ్మకు, కశ్యపునకు కూడా నమస్కరించాడు. మహానుభావులకు దేవతలారా, మీరందరూ ఇక్కడికి వచ్చిన కారణమేమిటి అని అడిగాడు.
మునివరుడగు జరత్కారు మాటలు విని బ్రహ్మ సమయోచితముగా చెప్తున్నాడు. శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములకు ప్రణమిల్లి ఆ మునీంద్రునికిట్లు బదులు పలికాడు. మునేంద్ర, ఈ నీ ధర్మపత్ని మనస పరమ సాధ్వి, ధర్మమునందు దృఢమైన విశ్వాసము కలది. ఈమెను నీవు పరిత్యజించదలచినచో ఈమెను పుత్రవతిని చేయుము. దాని వలన ఈమె తన ధర్మమును నిర్వహించగలుగుతుంది. సంతానము కలిగిన తరువాత భార్యను విడనాడవచ్చు. పురుషుడు పుత్రోత్పత్తిని ప్రసాదించకుండా ప్రియమైన భార్యను విడిచిపెడితే రంధ్రము నుండి బయటకు వెళ్ళు నీరులాగా అతని పుణ్యము అతన్ని వదిలిపెడుతుంది. నారద, బ్రహ్మవచనములు విని మునివరుడగు జరత్కారు మంత్రమును పఠించి యోగబలముతో మనసాదేవి నాభిని స్పృశించాడు. ఆమెతో ఇట్లా పలుకుతున్నాడు. మనసా, ఈ గర్భము నుండి నీకు పుత్రుడు ఉదయిస్తాడు. అతను జితేంద్రియులలో పరమశ్రేష్ఠుడు, ధార్మికుడు, బ్రహ్మజ్ఞాని, తేజస్వి, తపస్వి, యశస్వి, గుణవంతుడు, వేదవేత్తలలో, జ్ఞానులలో, యోగులలో ప్రముఖుడు, విష్ణుభక్తుడు, తన కులమును ఉద్ధరించువాడవుతాడు. అట్టి యోగ్యుడైన పుత్రుడు ఉదయించిన వెంటనే తల్లిదండ్రులు, పితరులు ఆనందముతో నృత్యము చేస్తారు. పతివ్రత ధర్మమును పాలించునది, ప్రియవచనములు పలుకునది, సౌశీల్యము కలిగినదియే ప్రియురాలు. ధర్మమునందు శ్రద్ధ కలదానిని, పుత్రుని కన్నదానిని, కులమును రక్షించుదానిని కులీన స్త్రీ అని అంటారు. భగవంతుడగు శ్రీహరి ఎడల భక్తిభావమును కలిగించువాడు కోరిన సుఖము నొసగుటకు తత్పరుడైన వాడే బంధువు. జ్ఞానోపదేశము ద్వారా గర్భవాసము నుండి సంతానమునకు ముక్తిని కలిగించు స్త్రీనే గర్భధారిణి అంటారు. తన కృపచేత యమరాజు భయము నుండి ప్రాణికి ముక్తి కలిగించినదే దయాస్వరూపియగు భగిని అంటే సోదరి. భగవంతుడగు శ్రీహరి ఎడల భక్తిని ఉత్పన్నము చేసి విష్ణు మంత్రమును ప్రసాదించువాడే గురువు. భగవంతుడగు శ్రీకృష్ణుని చింతన చేయు యోగ్యతను సమకూర్చిన వాడే జ్ఞానదాత అయిన గురువని పిలువబడతాడు. ఆ కృష్ణ పరమాత్మయే చరాచర సకల విశ్వమును ఆవిర్భవింపచేస్తాడు, నశింపచేస్తాడు. భగవంతుడగు శ్రీకృష్ణుని సేవించుటయే వేదముల యజ్ఞముల సారతత్వము. ఇదే తత్వముల తత్వము. భగవంతుడగు శ్రీహరి ఉపాసన తప్ప మిగిలినదంతా కూడా విడంబనమే. జ్ఞానమును ప్రసాదించువాడే భర్తయని చెప్పబడతాడు.
నేను నీకు జ్ఞానోపదేశము చేశాను. అతడే తన భార్యను బంధమున పడవేస్తే శత్రువు అవుతాడు. భగవంతుడగు శ్రీహరి ఎడల భక్తిని కలగచేయువాడు జ్ఞానము నొసగిన గురువు శిష్యఘాతయని చెప్పబడతాడు. శిష్యుని బంధముక్తుని చేయుట గురువు ధర్మము. జననిని గర్భజనిత క్లేశము నుండి యమయాతన నుండి ముక్తి నొసగని వానిని గురువని, తండ్రిని, బంధువని ఎట్లా చెప్పగలుగుతారు? భగవంతుడగు శ్రీకృష్ణుడు సనాతన మార్గమునందు పరమానంద స్వరూపుడు. అట్టి మార్గమును చూపనివాడు మానవులకు బంధువెట్లా అవుతాడు? అందువలన సాధ్వి, నీవు నిర్గుణుడు, అచ్యుతుడు, బ్రహ్మ భగవంతుడకు శ్రీకృష్ణుని ఉపాసింపుము. ఆ స్వామి ఉపాసన చేత పురుషుల కర్మ మూలములన్నీ తెగిపోతాయి. ప్రియురాలా, నేను నిన్ను పరిత్యజించాను. ఇందుకు నా అపరాధమును మన్నింపుము. సాధ్వి, స్త్రీలు క్షమాపరాయణులగుతారు. సత్వగుణ ప్రభావముతో వారిలో కోపము చోటు చేసుకోదు. దేవి, నేను తపస్సు చేసుకోవడానికి పుష్కర క్షేత్రమునకు వెళుతున్నాను. నీవు కూడా ఇక్కడ నుండి వెళ్ళిపొమ్ము. శ్రీకృష్ణుని చరణ కమలములను ఉపాసించుటయందు లగ్నమగుటయే పురుషుల ఏకైక మనోరథము. మునివరుడగు జరత్కారు వచనములు విని దేవి మనస శోకాతురయ్యింది. ఆమె కనులలో నీరు నిండి ఉన్నాయి. ఆమె వినయమును ప్రదర్శిస్తూ తన ప్రాణప్రియుడగు పతిదేవునితో పలికింది. ప్రభు, నేను మీకు నిద్రాభంగము కలిగించాను. ఇది నా దోషమని చెప్ప వీలు కాదు. దాని వలన నన్ను మీరు పరిత్యజించారు. నేను మిమ్మెప్పుడు స్మరించినా వెంటనే నాకు మీ దర్శన సౌభాగ్యము కలుగచెయ్యండి. ఇది నా ప్రార్థన. పతివ్రత స్త్రీకి వంద పుత్రుల కంటే పతి ప్రేమయే మిన్న. పతి స్త్రీలకు అందరికంటే ఎంతో ప్రియమైనవాడు. అందువలన విద్వాంసులు భర్తకు ప్రియుడను నామము చేశారు. ఒకే పుత్రుడు గల వారికి పుత్రుని యందు, వైష్ణవులకు భగవంతుడగు శ్రీహరియందు, ఏకాక్షికి నేత్రమునందు, దప్పిక కొన్నవానికి నీటియందు, ఆకలి కొన్నవానికి అన్నమునందు, పండితులకు శాస్త్రమునందు, వైశ్యులకు వాణిజ్యమునందు మనస్సు లగ్నమై ఉంటుంది. అలాగే పతివ్రత స్త్రీల మనస్సు సదా తన స్వామి సేవయందే లగ్నమై ఉంటుంది. ఈ విధముగా పలికి మనసాదేవి తన భర్త పాదముల మీద పడింది. మునివరుడగు జరత్కారు దయాసముద్రుడు. ఒక్క క్షణము కృపాయత్త చిత్తుడై ఆమెను తన ఒడిలోకి తీసుకున్నాడు. సాధ్వి మనసాదేవి అక్కడ నుండి లేవలేనంత కన్నీరు మునివరుని నేత్రముల నుండి ప్రవహించింది. అప్పుడు మునివరుని ఒడిలో స్థానమును సంపాదించుకున్న ఆ దేవి కనులలోనికి మునీంద్రుని అశ్రువులు వచ్చిపడ్డాయి. ముని యొక్క అశ్రుజలముతో అభిషక్తయ్యి కూడా సంబంధము తెగిపోయిన కారణమున ఆమె అలజడికి లోనయ్యింది. తరువాత ఆ భార్యాభర్తలిరువురు జ్ఞానులగుటచే శోకముక్తులయ్యారు. తరువాత మునివరుడగు జరత్కారు పరమాత్మ భగవంతుడకు శ్రీకృష్ణుని చరణ కమలములను పదే పదే స్మరిస్తూ తన ప్రియురాలకు మనసాకు నచ్చచెప్పి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. దేవి మనసా కూడా కైలాస పర్వతమును చేరి తన గురువు భగవంతుడకు శంకరుని మందిరమునకు వెళ్ళిపోయింది. ఆమె శోక వ్యాకులితయై ఉన్నది. భగవతి పార్వతి ఆమెకు బాగా నచ్చజెప్పింది. భగవంతుడకు శంకరునితో ఆమె ఉత్తమ జ్ఞానము ప్రాప్తించింది. ఆ దినము మంగళవారము. సమస్త శుభయోగములు కలిసి ఉన్నాయి. ఆ సాధ్వి ఆ క్షణమున పుత్రుని కన్నది. అతడు నారాయణాంశమున జన్మించి యోగులకు జ్ఞానులకు కూడా గురువయ్యాడు. ఆ బాలునకు గర్భములో నుండగానే భగవంతుడగు శంకరుని నోటి నుండి జ్ఞానము ఉపలబ్ధమయ్యింది. అందువలన ఆ బాలకుడు యోగీంద్రుడై యోగులకు జ్ఞానులకు గురువగు అధికారమును పొందాడు. భగవంతుడగు శంకరుడు అతనికి జాతకర్మ నామకర్మాది మాంగళిక సంస్కారము చేశాడు. భగవంతుడగు శివుడు ఆ శిశువు మేలును కోరి అతనితో వేదములు చదివించాడు. అనేక మణులను, రత్నములను, కిరీటములను బ్రాహ్మణులకు దానము చేశాడు. లక్షల కొలది గోవులను, రకరకములైన రత్నములను పార్వతి ద్వారా బ్రాహ్మణులకు ఇప్పించాడు. భగవంతుడగు శివుడు స్వయముగా ఆ బాలునకు నాలుగు వేదములు వేదాంగములను నిరంతరము బోధిస్తున్నాడు. దానికి తోడు మృత్యుంజయుడు శ్రేష్టమైన జ్ఞానమును కూడా ఉపదేశించాడు. వారి కృపచేత ఆ బాలకునిలో తన గురుదేవుని ఎడల అపారమైన శ్రద్ధ ఉత్పన్నమయ్యింది. తండ్రి అస్తమించిన తరువాత పుత్రుడు జన్మించాడు కాబట్టి అతని పేరు ఆస్తికుడు అయ్యాడు. జరత్కారు ముని గురించి నారాయణుడు నారదునితో ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.